అందరికి చూపించి ఇలాంటివి ఉన్నాయి, వీటిని ప్రమోట్ చేయండి, అక్కడ రూరల్గా రూరల్ ఏరియాస్లో చిన్న చిన్న షాపులు అట్లాంటివి పెట్టుకునే వాళ్ళందరికీ కొంచెం పరిచయం చేస్తే బాగుంటుందని దానికోసం sir.
These are all local consumption items. ఇదేంటమ్మా?
Chilli powder sir.
Chilli powder machine,
అది floor mill sir.
mini flour.
వీటిని రెండింటి కింద కవర్ చేసుకో, ఈజీపీ కింద కవర్ చేసుకోవచ్చు, ఎఫ్ఎఫ్ఐ కింద కవర్ చేసుకోవచ్చు.
ఏమీ ఇప్పుడు డబ్బులు రావట్లేదు.
సార్
డబ్బులు పోసి పంపిస్తారు.
డైరెక్ట్
అయితే బ్యాంకర్ దగ్గర మనకేముందంటే మేము ఒక లాగిన్ ఇచ్చున్నాం.
డైరెక్ట్గా బ్యాంకులకి వెళ్తుంది సార్. లాగిన్ పైనుంచి ఇచ్చేసారు స్టార్ట్ చేశారు.
మీ యొక్క బ్రాంచ్ మీకేమన్నా వీటికి సాధ్యాసాధ్యాలు పడిన ఉంటే ఈ ఫోరంలో చర్చించుకుంటే బ్యాంక్ కోఆర్డినేటర్ అందరికీ స్వాగతం పలుకుతున్నాము. అదే మాదిరిగా మా కులేశ్వర ఏపీఎంస్ అందరికీ, డిపిఎం అందరికీ కూడా స్వాగతం.
వాటన్నిటిని గురించి కూడా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిందిగా అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఆ తర్వాత ఏంటి అని రిజెక్ట్ చేయడం ఇట్లా కూడా జరుగుతూ ఉన్నాయి. వాటన్నిటి గురించి కూడా ఇప్పుడు మనకి బ్యాంక్ సైడ్ నుంచి కూడా మనకి ఎల్డిఎం గారు, అదేవిధంగా మనకి ఇప్పుడు పొదుపు సభ్యులు చేసుకునేటటువంటి కార్యక్రమాన్ని రెండు ఉద్దేశాలతో మనం ఇక్కడ పెట్టుకున్నాము. ఒకటి, మనం కొత్తగా ఇప్పుడు ఎంసీపీ కింద గ్రూప్స్ అన్నిటినీ కూడా డిజిటల్ ఎంసీపీ చేయడం జరిగింది. డేటా అంతా కూడా ఎస్హెచ్జీస్కి సంబంధించి త్రూ మాన్యువల్గా జరిగేది ఇంతకు ముందంతా. అయితే దానివల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అన్న ఉద్దేశంతో ఈ సంవత్సరం నుంచి కొత్తగా డిజిటల్ ఎంసీపీ స్టార్ట్ చేయడం జరిగింది. దాని ద్వారా సభ్యులకి ఎంత అవసరమో అమౌంట్ అన్నదంతా కూడా మనం డైరెక్ట్గా బెనిఫిషరీతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ ద్వారానే మనము డేటా అంతా కూడా తీసుకొని వాళ్ళ బయోమెట్రిక్తో తీసుకుంటున్నాము. ఈ డేటా అంతా కూడా తీసుకొని దాన్ని సీసీ లాగిన్, ఏపీఎం లాగిన్ ద్వారా బ్యాంకర్ లాగిన్కి పంపించడం జరుగుతుంది. ఈ విధంగా మనకి ముప్పై ఎనిమిది వేల సంఘాలు ఉంటే దానిలో ముప్పై మూడు వేల వరకు కూడా మనం డేటా చేసాము. ఇప్పటిదాకా కూడా అంతా కలిసిపోయి ఉండేది. అట్లా కాకుండా ఎంసీపీ వన్, ఎంసీపీ టూ అని రెండు పార్ట్స్గా చేసుకున్నాము. ఎంసీపీ వన్ అంటే త్రూ లైవ్లీహుడ్ యాక్టివిటీస్ కోసం చేసేది ఎంసీపీ వన్ అని. అట్లా కాకుండా ఫండ్స్ అన్నీ కూడా ఏ ఏ సోర్సెస్ నుంచి వస్తున్నాయి అన్నది మ్యాచింగ్ చేయడం కోసమే ఇప్పుడు ఈ మైక్రో క్రెడిట్ ప్లాన్ పెట్టుకున్నాము. బ్యాంక్ లింకేజ్ ప్రధానమైన సోర్సు. అది కాకుండా ఇంకా మనకి శ్రీనిధి, ఉన్నతి, సిఐఎఫ్ వీటన్నిటి ద్వారా కూడా మనం అందిస్తూ ఉన్నాము.
అయితే ఇవే కాకుండా మనకు డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ద్వారా రకరకాల స్కీమ్స్ అన్నీ కూడా ఇంప్లిమెంట్ అవుతూ ఉన్నాయి కాబట్టి ఆ స్కీమ్స్ అన్నింటినీ కూడా ఎస్హెచ్జి మెంబర్స్ యూజ్ చేసుకునే విధంగా చేయాలి అన్నటువంటి ఉద్దేశంతో లైన్ డిపార్ట్మెంట్స్ అయినటువంటి వీళ్ళందరినీ కూడా ఈరోజు పిలవడం జరిగింది. మెయిన్గా మనకి అగ్రికల్చరు, హార్టికల్చరు, యానిమల్ హస్బెండరీ, ఇట్లా ఇండస్ట్రియల్ డిపార్ట్మెంటు, ఇట్లా వీటి సెరికల్చర్ డిపార్ట్మెంటు వీళ్ళందరినీ కూడా ఈరోజు పిలవటం జరిగింది. వాళ్ళ ఫిషరీస్ ఒకటి, వాళ్ళ డిపార్ట్మెంట్స్లో కూడా చాలా రకాలైన స్కీమ్స్ ఉన్నాయి కాబట్టి వాటిని కూడా మనం ఎస్హెచ్జి మెంబర్స్కి యూటిలైజ్ చేసినట్టయితే మనము చాలా ఫండ్స్ అన్నింటినీ కూడా మనం యూటిలైజ్ చేసుకునే విధంగా ప్లాన్ చేసుకోవడం కోసం కూడా ఇక్కడ మనం ఈ మీటింగ్ పెట్టుకున్నాము. అయితే ఏమి ఫండ్స్ వస్తున్నాయి, ఏమి స్కీమ్స్ ఉన్నాయి అన్నది చాలా మందికి తెలియదు. డిఫరెంట్ డిపార్ట్మెంట్స్లో ఏమి స్కీమ్స్ ఉన్నాయి అన్నది కూడా ఒక రకంగా ఇది రివ్యూ అనే కాకుండా ఆ స్కీమ్స్ ఏమున్నాయి ఆ డిపార్ట్మెంట్స్లో అన్న అవగాహన కూడా మా ఏబిఎన్స్కి ఉన్నట్లయితే వాటిని చేయడానికి అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో మెయిన్ లైన్ డిపార్ట్మెంట్స్ హెచ్ఓడీస్ని కూడా ఇక్కడికి పిలవటం జరిగింది.
గురించి కూడా కోఆర్డినేటర్స్ అందరూ కోఆపరేట్ చేయాల్సిందిగా జీపీసీ లిస్ట్ కూడా పంపించున్నామండి మనం. దాన్ని కూడా మీరు ఒకసారి ఫాలో అప్ చేసి ఎక్కడైతే గ్రామ పంచాయతీలో అవి కండక్ట్ చేయాలో అవి కండక్ట్ చేసి దానికి సంబంధించి ఇచ్చిన టార్గెట్స్ అందరూ అచీవ్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను. ప్లస్ మేజర్ ఈ ఎంసీపీల గురించి, ఇప్పుడు డిజిటల్ ఎంసీపీల గురించి వీళ్ళు మనకు అవేర్నెస్ ప్రోగ్రామ్ చెప్తారండి. దాన్ని మీరు విని కావాల్సిన డౌట్స్ ఉంటే క్లారిఫై చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you. Women led enterprises, P M P M E G P, all schemes గురించి కూడా వాళ్ళు మనకు ఎన్లైటన్ చేస్తారు. ఈరోజు వచ్చిన బ్యాంక్ కోఆర్డినేటర్స్ వీళ్ళందరూ కూడా దీని మీద ఉన్న మీకున్న డౌట్స్ కానీ, ఇప్పటివరకు ప్రోగ్రాంలో ఏదైనా చేసే డిజిటల్ ఎంసీపీలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ అవన్నీ వీళ్ళ ద్వారా క్లారిఫై చేయించుకొని మీకు కావాల్సిన టార్గెట్స్ని అచీవ్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
బాక్స్ లాగా ఉంటుంది. ఆ బాక్స్లో విజిటెడ్ అని ఉంటుంది. అది మీరు యాక్చువల్గా మీకు తెలిసిన విషయం. అది క్లిక్ చేసిన తర్వాత కింద వచ్చేసరికి శాంక్షన్ డేట్ని అది అడుగుతున్నారు. ఇక్కడ మాకు ప్రాబ్లం వస్తుంది. శాంక్షన్ డేట్ అంటే కొంతమంది మన బ్రాంచ్ నుంచి మేనేజర్ గారు వేసి ఇప్పుడు శాంక్షన్ చేసుకుంటే మేము ఈ నెలలోనే ఇవ్వాలి కదా, మీరు ఫ్యూచర్ డేట్ వేయమంటున్నారు అని అంటున్నారు. యాక్చువల్గా ఏసీఎల్పి అంటే యాన్యువల్ క్రెడిట్ లైవ్లీహుడ్ ప్లాన్ అనేది. అంటే ఇది ఈ ఫైనాన్స్ ఇయర్ మొత్తానికి మనం యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుంటున్నాం. సో ఆ గ్రూప్కి, ఆ గ్రూప్లో సభ్యురాలకి ఈ సంవత్సర కాలంలో ఏ నెలలో ఎలాంటి అవసరాలు ఉంటాయి, ఏ నెలలో ఎంత మొత్తం అవసరం ఉంటుంది అనే దాని గురించి దాన్ని మనం ఎంసీ తయారు చేసాం. దాని ప్రకారం మీరు మాకు అప్పులు ఇవ్వాల్సి వస్తుంది. కొన్ని బ్రాంచ్ల వారు యాక్చువల్గా మీకు డిస్ప్లేలో ఇద్దరు ముగ్గురే కనిపించవచ్చు.
ఇది మనకి బ్యాంక్ పోర్షన్ అడిగేవాళ్ళు. అంటే వాళ్ళు మేము అనుకునే ప్రకారము ఆ ఇద్దరు ముగ్గురికి లేదా నలుగురికి సీసీఎల్ లోను అడిగి ఉండొచ్చు వాళ్ళు. మనకు తెలిసిన సీసీఎల్ లోన్ అంటే ఎవరైతే రెగ్యులర్గా కట్టుకుంటున్నారో ఆ ఆ గ్రూప్లో ఇప్పుడు అవసరాల మేరకి ఇద్దరు ముగ్గురు అడిగి ఉంటారు, అది కూడా మనం ఇవ్వచ్చు. ఇంత ఇది కాకుండా మరలా ఒక గ్రూప్కి రెగ్యులర్ లోన్ అంటే పది మంది అడిగి ఉండొచ్చు. పది మంది అయినప్పుడు మనకి ఎంసీపీలో ఎనిమిది మందే మనకి డిస్ప్లే అయ్యి ఉండొచ్చు, ఆ ఇద్దరికి డిస్ప్లే కాకపోవచ్చు. ఎందుకు డిస్ప్లే కాదంటే ఆ ఇద్దరిని ఎన్యూమరేటర్స్ సర్వే చేసేటప్పుడు not required loan amount అడుగుంటారు, అందువల్ల ఆ ఇద్దరు మీకు అక్కడ కనిపించకపోవచ్చు. అంటే స్టేట్ లెవెల్లో జరిగిన ఎస్ఎల్బి గైడెన్స్ ప్రకారము డిజిటల్ ఎంసీపీలో ఏముంటే అదే మాత్రమే గ్రౌండింగ్ చేయాలి అనేది మనందరికీ తెలిసిన విషయమే. సో దయచేసి ఇది కూడా గమనించాలా. మూడో అంశం వచ్చేకి.
మైక్రో క్రెడిట్ ప్లాన్లో మేజర్గా numbers are coming in agriculture. And I just want to hear from some of the A P Ms. అంటే అగ్రికల్చర్ సెక్టర్లో అగ్రికల్చర్ చేసుకోవడానికి స్కేల్ ఆఫ్ ఫినాన్స్ కింద we are giving crop loans సెపరేట్గా, అది కొద్దిగా హయ్యర్ సైడ్లోనే ఇస్తున్నాం. Whenever scale of finance dis అంటే జిల్లాలో డిసైడ్ అయినప్పుడు ఒకవేళ లోకల్ ఫీడ్బ్యాక్ కూడా తీసుకొని we are fixing it on a higher side. ఎందుకంటే ఒకవేళ ఒక రెండు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు పెంచుకొనే ఇస్తున్నాము. దాని తర్వాత కూడా if your micro credit credit plan is showing more agriculture activity, I don't know why, where is this money going? ఎందుకంటే ఒకవేళ if it is going to fisheries, livestock, horticulture, agriculture సెక్టర్లో ఈ మూడు అలైడ్ సెక్టర్స్కి వెళ్తే I can understand. ఎందుకంటే నా దగ్గర ఉన్న జిల్లాలో జీడిపిది gross domestic product, district domestic product చూసుకుంటే దానిలో సుమారుగా పద్నాలుగు శాతం లైఫ్ స్టాక్ ఉంది, పదమూడు శాతం ఫిషరీస్ ఉన్నాయి. అండ్ అగ్రికల్చర్ నుంచి వచ్చిన value addition is hardly four five percentage, దానికని ఎక్కువ అవ్వట్లేదు అంటే కోర్ అగ్రికల్చర్. కానీ మీరు ఇప్పుడు ఇక్కడ మైక్రో క్రెడిట్ ప్లాన్ చేస్తున్న దీనిలో సుమారుగా లక్ష అరవై ఐదు వేల మంది thousand eight hundred fifty four క్రోర్స్కి మీరు ప్లాన్ చేసుకున్నారు. క్రోర్సే కదమ్మా అది ప్లాన్ చేసుకున్నారు. దానిలో seven thirty two crores you are telling it is going to agriculture sector. అంటే I have some some very big doubts on why, where is this money going. So A P Ms కొద్దిగా దీని మీద కొద్దిగా చెప్తారా?
అప్పుడు డబ్బు కడుతున్నాం, తీసుకుంటున్నాం. కానీ మిడిల్ ఆఫ్ the పీరియడ్లో చాలా అవసరాలు ఉన్నాయి. సో ఇప్పుడు గ్రూప్ అనేది జస్ట్ ఒక ఏటీఎం లాగా, అంటే either internal and bank linkage, Srinidhi, ఆ సీజన్ వచ్చినప్పుడు ఆ పర్టికులర్గా ఆ టయానికి రెన్యువల్ చేసుకోవడం కానీ చేసుకోలేకపోతున్నాం. కాబట్టి ఇది ఇస్తేనే మాకు కొద్దిగా యూస్ఫుల్ అన్నది ఆ గ్రూప్లో చెప్పిన మాట సార్. అంటే నేను ఒక గ్రూప్ కాడ అనాలిసిస్ చేసినప్పుడు నాకు వచ్చిన అంశం.
ఇప్పుడు మనం giving loan, And దేనికి తీసుకున్నారని data was only with the banks, and it was not at all possible for us to understand how is that value chain getting created at the field level. ఇప్పుడు ఏంటంటే మీరు అడ్మినిస్ట్రేటివ్గా ఇంత పని చేసుకున్నాము, మనం ఫ్రాడ్ ఎలాగో తగ్గిస్తున్నాము బయోమెట్రిక్స్తో. రెండోది, if you can ensure that the quality of M C P is good, ఎంసీపీలో మీరు చేసిన యాక్టివిటీది వీలైన వరకు మీ సభ్యులతో మాట్లాడుకొని చేసినప్పుడు ఆ ఎంసీపీ క్వాలిటీ అండ్ దానికి సంబంధించిన డాక్యుమెంటేషన్ కొద్దిగా బాగున్నదిలైతే at least over a period of one two three years ఆ వాల్యూ చైన్ డెవలప్ చేయడానికి ఉంటుంది. మనం ఇప్పుడు ఎఫ్పిఓస్ చేసుకుంటాం. ఎఫ్పిఓస్ చేసినప్పుడు దీంట్లో ఎవరైతే ఇప్పుడు మేబీ హార్టికల్చర్ సెక్షన్లో ఒక ఎఫ్పిఓ చేసినట్లయితే we can fall back on this data to identify prospective farmers who are continuously who has good, అంటే ఎవ్రీ ఇయర్ బాగా ఇన్వెస్ట్ చేస్తున్నారు, they are taking it back, they are getting a good profit. So ఇట్లాంటి చాలా రకరకాల యాక్టివిటీస్కి ఇది పనికి వస్తాయి. సో అది దయచేసి క్వాలిటీ ఆఫ్ ఎంసీపీ పార్ట్ కొద్దిగా ఫోకస్ చేయాలని కోరుతున్నాను. ఎలాగో మీ సరుకులు అయితే ఇచ్చిన టార్గెట్లో హండ్రెడ్ పర్సెంటేజ్ మీరు ఎవ్రీ ఇయర్ అచీవ్ అవుతారు. అది టార్గెట్ తగ్గించిస్తారా లేదంటే మీరు బాగా పనిచేసి అచీవ్ చేస్తారా వేరే విషయం, కానీ నేను ఎప్పుడు కూడా లెస్ దాన్ హండ్రెడ్ పర్సెంటేజ్ ఏ జిల్లాలో చూడలేదు. హండ్రెడ్ పర్సెంటేజ్ జనరల్గా అచీవ్ అవుతారు. The quality of credit we are giving should be good. ఇచ్చిన క్రెడిట్ క్వాలిటీ బాగుంటేనే వాళ్ళు మళ్ళీ కట్టగలుగుతారు, మళ్ళీ ఇంకొకసారి పెంచి అమౌంట్ తెచ్చుకోగలుగుతారు. ఆ క్రెడిట్ బాగాలేదంటే అది కిందకి వెళ్ళిపోతాయి అండ్ ఆ స్పైరల్తో మళ్ళీ నష్టం అయిపోతాయి. So let us ensure that this M C P quality is good, credit given is good and ఆ classification is also good. So bankers తరపు నుంచి కూడా ఇప్పుడు ఈ వీళ్ళ ఫీడ్బ్యాక్ చూసుకుంటే కొంతవరకు మీ అగ్రికల్చర్ అంటే ఏ ఎనీవే డాక్యుమెంటేషన్ ఎటువంటి అవసరం లేదంటున్నారు. Please don't insist on those kind of things. అంటే అడిషనల్గా ఇప్పుడు ఎంసీపీ చేసి ఉన్నారు, they have done లోకల్గా తీర్మానం చేసుకున్నాము, సమ్ బేసిక్ డేటా ఉన్నాయి, ఏపీఎంస్ ఎఫర్ట్ పెడుతున్నాము. So let us ensure that let us not discourage one sector against other. మీరు if you are insisting on documentation of this activity, it should be similar for other activity also. ఎందుకంటే then otherwise we are distorting the market. ఆ మార్కెట్ డిస్టార్షన్ వస్తుంది. ఎందుకంటే మనం అగ్రికల్చర్కి మీరు ఏం అడగకుండా ఇచ్చేస్తున్నారు, ఇంకొక యాక్టివిటీకి అయితే మీరు పది డాక్యుమెంట్లు అడుగుతున్నారంటే then automatically people will have an incentive to show it under agriculture. ఎందుకంటే దీనిలో చూపిస్తే నాకు రాదు, రాదంటే ఇది చూపిస్తామంటారు. సో ఎప్పుడైనా మనం if you can take a Common call అంటే దీనికి ఈ రికార్డ్స్ అంటే ఈ record should be common across the activities. So that will actually help help them in their field work. వాళ్ళ ఫీల్డ్ వర్క్లో కొద్దిగా హెల్ప్ అవుతుంది. మీకు కూడా over period of time quality data రావడం మొదలవుతుంది. And we can believe this data. అంటే ఫస్ట్ ఇయర్లో అవ్వకపోవచ్చు, బట్ టూ త్రీ ఫోర్ ఇయర్స్లో will be in a position to have a digital trail of this data. అంటే continuous data who are claiming under certain activity and be paying it. And digitally data కాబట్టి you can also consume it. It will be available in your logins and కంటిన్యూస్గా ఆ క్రెడిట్ వర్త్నెస్ కూడా చూడడానికి ఈజీగా ఉంటుంది. So that is something I just wanted to tell. And in terms of numbers మనం ఇప్పుడే స్టార్ట్ చేసిన కాబట్టి I think our numbers are very low across స్టేట్లో కూడా కంపారిటివ్లీ
అంతే సార్, టెన్త్ లెవెన్త్ పొజిషన్లో ఉన్నాము.
కొద్దిగా వెనక ఉన్నాము. కొద్దిగా డేటా ఎంట్రీ ఇష్యూస్ అయితే ఉంటాయి. సో దయచేసి మీ హెడ్ ఆఫీస్తో కోఆర్డినేట్ చేసుకోండి. అదేవిధంగా బ్యాంకర్స్ కూడా ఎల్డిఎం గారితో కోఆర్డినేట్ చేసుకోండి. ఏదైనా ఉంటే please escalate to P D D R D and she will be able to solve it. One more thing అంటే ఈరోజు పొద్దున వచ్చినప్పుడు పీడీ గారు అయితే కొన్ని మెషిన్స్ అన్నీ కూడా కింద చూపించారు. So we are trying to involve MEPMA and D R D A to ground certain units. అంటే మనకు డిఫరెంట్ యాక్టివిటీస్ ఉన్నాయి, పిఎంఎఫ్ఎంఈ కానీ పిఎంఈజీపీ కానీ ఇలాంటివి కొన్ని ఉన్నాయి. These are activities which will enable you to create value added products. Value addition చేయడానికి సబ్సిడీతో ఉన్న స్కీమ్సే ఇవి. పిఎంఈజీపీ, పిఎంఎఫ్ఎంఈలో ఎటువంటి టార్గెట్ అయితే ఇప్పుడు లేదు, ఎంతైనా చేయగలుగుతాము, will get subsidies, but value addition ఉండాలి. వాల్యూ అడిషన్ అంటే ఒకవేళ మీకు మరి కింద చూపించినది we have seen mixing units, we have seen small rice mill, అంటే చిన్న rice mill of hundred K G per hour rice mills. అదేవిధంగా డిఫరెంట్ డిఫరెంట్ అంటే హార్టికల్చర్ తరపు నుంచి కొన్ని చూసాము. సో ఈ మెషినరీస్ అన్నీ కూడా అంటే వన్ is mechanisation of ఏ విధంగా మన అగ్రికల్చర్ సెక్టర్లో మెషిన్స్ పెంచుకోగలుగుతాము అదొకటి. సో దానికి కన్సర్న్ డిపార్ట్మెంట్ది సపోర్ట్ ఎలాగో ఉన్నాయి. పర్టికులర్లీ నేను ఏమంటున్నానంటే పిఎంఈజీపీ స్కీము, అదేవిధంగా పిఎంఎఫ్ఎంఈ స్కీము. ఇది పిఎంఈజీపీ యాజ్ ఆఫ్ now కొద్దిగా ఆగినాయి, కానీ మేబీ మోస్ట్ ప్రాబ్లీ అప్రూవల్స్ వస్తాయి. సో ఈ రెండు స్కీమ్లో అడ్వాంటేజ్ అంటే దీనికి ఎటువంటి లిమిట్ లేదు. మనం ఎంతైనా క్వాలిటీ బాగున్న కేసెస్ తీసుకొస్తే హండ్రెడ్ పర్సెంటేజ్ శాంక్షన్స్ ఇవ్వగలుగుతాము. సబ్సిడీస్ కూడా ఉన్నాయి. సో దయచేసి పిఎంఎఫ్ఎంఈ బాగా సపోర్ట్ చేయండి ఫీల్డ్ లెవెల్లో. ఎందుకంటే పిఎంఎఫ్ఎంఈకి జిల్లా స్థాయిలో ఒకే ఒక్క ఆఫీసర్ ఉన్నారు, ఏపీఎంఐపి పీడీ గారే ఇన్ఛార్జ్గా ఉన్నారు. కానీ ఆయనకి ఫీల్డ్ లెవెల్లో ఎటువంటి స్టాఫ్ లేదు. ఫీల్డ్ లెవెల్లో స్టాఫ్ లేదు కాబట్టి ఫీల్డ్ నుంచి అప్లికేషన్స్ తీసుకురావడం చాలా కష్టం.
So this is one scheme I want you to personally support. అంటే ఇనీషియల్ టార్గెట్ ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ ఇచ్చి ఉన్నాము డిఆర్డిఏకి, కానీ మీరు బాగా మంచి క్వాలిటీలో ఇంకా ఐదు వందలు తీసుకొచ్చినా we are ready to give sanction under P M F M E. Individual ఏంటంటే అడ్వాంటేజ్ ఏంటంటే మీకు మీరు ఇప్పుడు నాకు చూపించిన ప్రకారం అయితే out of your total one lakh sixty thousand సభ్యుల్లో సుమారుగా eight agri allied activities, either agriculture, horticulture, లేదంటే లైఫ్ స్టాక్, లేదంటే ఫిషరీస్, ఈ నాలుగు సెక్టర్లోనే seventy percentage of your credit off take is going. So దానికి అర్థం ఏంటంటే వీళ్ళు ఖచ్చితంగా ఇలాంటివి యాక్టివిటీతో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు. సో వాళ్ళకి ఆ సెక్టర్ మీద కొంతైనా అవగాహన ఉంది. అంటే నేను ఆ యాక్టివిటీ చేస్తున్నానంటే ఎంతో కొంత నాకు ఆ అవగాహన ఉంది. ఈ అవగాహనతో వాళ్ళకి వచ్చిన ప్రొడ్యూస్ని ఏ విధంగా కొంత ఒక ఐదో పది శాతం ప్రాఫిట్ పెంచుకున్నట్టు మార్చగలుగుతాము. అంటే ఇప్పుడు రొయ్యలు వస్తున్నారంటే రొయ్యల నుంచి కొద్దిగా వాల్యూ యాడెడ్ వాల్యూ అడిషన్ ఏ విధంగా చేయగలుగుతాము అంటే మీరు పికిల్స్ చేసేస్తారా, లేదంటే దాని నుంచి పౌడర్స్ చేస్తారా, మేబీ హార్టికల్చర్ నుంచి జ్యూస్ స్క్వాష్ అలాంటివి చేయగలుగుతారా, లేదు ప్రిజర్వ్ చేసుకొని ఎక్స్పోర్ట్ చేయడానికి పాసిబిలిటీ ఉందా, అంటే అన్నీ కూడా local.
వాల్యూ అడిషన్
See one more thing అంటే ఫస్ట్ కింద మాట్లాడినప్పుడు అందరూ కూడా చెప్పిన ఏంటంటే చిన్న చిన్న మిషన్లు పెట్టుకున్నా అన్ని ఊర్లో ఒకటి రెండు మిషన్ పెట్టుకున్నా అంటే అదొక లిమిట్ వరకే అవుద్ది. ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ ప్రతి ఊర్లో పది ఇరవై మిషన్లు పెట్టించవద్దు. So when you are promoting that your A P M should have కొంత అవగాహన, అంటే లోకల్ మార్కెట్లో సుమారుగా ఎంత డిమాండ్ ఉంది, డిమాండ్ ఉన్నట్లయితే నేను ఈ ఒకటి రెండు మిషన్ వాళ్ళతో మాట్లాడేసి పెట్టిన తర్వాత కొద్దిగా ప్రాఫిటబుల్గా నడవగలుగుతారా లేదా. అది కాబట్టి నేను మీకు అంటే స్పెసిఫిక్గా పదివేలు చేయండి ఇరవై వేలు చేయండి అని నేను చెప్పట్లేదు. లిమిట్ ఎంతైనా ఉంది మీకు అక్కడ ఎకనామిక్ లాజిక్ ప్రకారం మనం మీరు యాభై మిషన్ ఒక మండలాల్లో చేయండి అంటే యాభై శాంక్షన్ ఇస్తాం, లేదు ఆ మండలాల్లో ఒక పది పదిహేను చేయగలుగుతామంటే బట్ క్వాలిటీ మీద కొద్దిగా ఫోకస్ పెట్టండి. ఎందుకంటే మనం ఊరికే సబ్సిడీ ఇచ్చి మొత్తం పాడైతే ఎటువంటి ఉపయోగం లేదు. So let us ensure on quality one and value addition ఏ విధంగా అంటే లోకల్గా ఉన్న మార్కెట్కి చాలా వరకు మీరు గ్రౌండింగ్ ఈజీగా చేయగలుగుతారు. Please focus on cases where we can give, we can look for exports. Department మీకు ఇస్తారు అది కాబట్టి కన్సర్న్ హెచ్ఓడీస్ కూడా ఉన్నారు ఫీల్డ్లో. ఒకవేళ ఎక్కడైనా మీకు కన్సర్న్ అగ్రికల్చర్ అసిస్టెంట్ కానీ ఫిషరీస్ అసిస్టెంట్స్ కానీ యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్స్ కానీ ఈ సపోర్ట్ ఇవ్వకుండా ఉంటే దయచేసి దృష్టిలో పెట్టండి, ఎంపీడీఓ గారి దృష్టిలో కూడా పెట్టండి. ఒకవేళ మీ లెవెల్లో కూడా అవ్వట్లేదంటే పీడీ గారి దృష్టిలో పెట్టండి. Will be in a position to support you. But దయచేసి ఈ యాక్టివిటీ ఆ లోకల్ లెవెల్లో కన్వర్జెన్స్ చేసుకొని ఐడెంటిఫై చేసి పిఎంఎఫ్ఎంఈ స్కీము పిఎంఈజీపీ స్కీమ్లో వీలైన వరకు ప్రపోజల్స్ మీరు తీసుకురావాలి అని కోరుతున్నాను. So this is one item I want you to personally take it up. బాగా ఫోకస్ పెట్టాము.
See, these are people already under. ఇప్పుడు మీరు నాకు ఒక ఏపీఎం గారు అన్నారు, అంటే మధ్యకాలంలో నాకు డబ్బులు అవసరం వస్తుంది, దీనిలో పెట్టాల్సిన అవసరం లేదు. If we can ensure that Kisan Credit Card is there for these three set of people, it's just like an A T M అంతే కదా. యాభై వేల రూపాయల వరకు free of cost without any collateral and just by ఏటీఎంలో వెళ్ళి విత్డ్రా చేసుకోవచ్చు కదా. మరి బ్యాంక్ శాంక్షన్స్ ఏం అవసరం లేదు కదా. మళ్ళీ అవుట్ స్టాండింగ్ లోన్ ఉంటే ఇస్తారా? అంటే మీరు ఆల్రెడీ క్రాప్ లోన్, మీరు ఏమంటున్నారంటే నేను క్రాప్ లోన్ ఒకసారి తీసుకుంటాము, తీసుకున్న తర్వాత నాకు మధ్యలో డబ్బులు అవసరం వస్తుంది, దేనికి? క్రాప్ కోసం. ఆ పరిస్థితిలో మీరు మైక్రో ఎంసీబీ ప్లాన్ కింద పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ దగ్గర కిసాన్ క్రెడిట్ కార్డు ఉంటే ఆయన డైరెక్ట్గా మీరు ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా ఏటీఎం వెళ్ళడము, అమౌంట్ తీసుకోవడము, ఈ ఈ అవకాశం అయితే ఉంది. సో డిఆర్డిఏ స్టాఫ్ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే ఫీల్డ్లో మీకు తెలుసు ఎక్కువ క్రెడిట్ ఎవరు తీసుకున్నారని, ఏ విషయానికి తీసుకున్నారని. సో దయచేసి మేజర్ ఫోకస్ should be ఈ క్రెడిట్ తీసుకున్న వాళ్ళలో ఎంతమందికి కేసీసీ కార్డులు ఉన్నాయి, అది అగ్రికల్చర్ కేసీసీ కావచ్చు, యానిమల్ హస్బెండరీ సంబంధించిన కావచ్చు, ఫిషరీస్ కావచ్చు. ఈ మూడిట్లో hundred percentage let us ensure that it is saturated. అంటే ప్రతి ఒక్క రైతు ఇది ఈ మూడు కేటగిరీలు ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి దానికి సంబంధించిన కేసీసీ కార్డులు ఉండాలి. ఎవరైతే agriculture activities, fisheries and animal husbandry యాక్టివిటీస్కి ఎక్కువ క్రెడిట్ క్లెయిమ్ చేస్తున్నారో they should be mandatorily given K C C cards. అది లేకుండా ఇవ్వడానికి లేదు. So this is one activity I want all three of you to monitor along with P D D R D and L D M.